యాస్టరిస్క్ సప్పడి సిద్ధమల్లికార్జున స్వామి రాజ్యవటికి యాస్టరిస్క్. రాచోటి అనేది మద్రాసు శాఖ కడప జిల్లాలో ఒక తాలూకా. ఇది కడప నుండి దక్షిణంగా ముప్పై రెండు మైళ్ళ దూరంలో ఉంది. ఈ గ్రామంలో శ్రీ వీరభద్ర దేవుని ఒక ప్రాచీన దేవాలయం ఉంది. ఇది కేవలం ఆ ప్రాంతంలోనే కాదు, కర్ణాటకలో కూడా ప్రసిద్ధమైనది. రాచోటి వీరభద్ర దేవుడిని ఇంటి దేవుడుగా పూజించే వీరశైవ కుటుంబాలు దేశవ్యాప్తంగా చాలా ప్రముఖంగా ఉంటాయి. ఈ తాలూకాలో వీరశైవుల నివాసం అత్యంత తక్కువగా ఉంది. లేకపోతే అక్కడ ఏమీ లేదు. అయినప్పటికీ ఈ దేవాలయానికి ఆధిపత్యం ఉండేది వీరశైవ మఠాధిపతుల వైపు. వారు సప్పడి సిద్ధమల్లికార్జున స్వామి అని చాలా పూర్వకాలం నుండి పేరుగాంచారు. ఈ మఠాధీశులలో అనేక మంది విద్యావంతులు, కవులు గతమయ్యారు. సప్పడి మల్లికార్జున స్వామికి ఈ పేరుకు బదులుగా సప్ప సిద్ధమల్లికార్జున స్వామి లేదా సొప్పి సిద్ధమల్లికార్జున స్వామి లేదా సొప్పెచూర్లు అని ప్రజలు అనుకుంటారు. అలాగే వీరికి రాచోటి దేవుడు లేదా రాయచోటి పట్టా అనే పేర్లు కూడా ఉన్నాయి. సొప్పి సిద్ధమల్ల ఈ కార్జున అనే పేరు ఎందుకు పుడుతుందంటే, ఈ దేవాలయానికి ముందు ఒక బసవన్న గుడి ఉండేది. అందులో ఒక పెద్ద నీటి దోణి కూడా ఉంది. ఈ దేవాలయానికి సంబంధించి మఠం గురువులకు మరియు వైష్ణవ బ్రహ్మణులకు ఒక కాలంలో వివాదం తలెత్తిందట. ఈ వివాదంలో వైష్ణవ బ్రహ్మణులు స్వాములకు, మీరు దేవాలయంలో నిజమైన గురువులు అయితే ఈ బసవన్నకి మీరు సొప్పె మరియు నీరు నిమజ్జనం చేయాలి, ఇంకేం అయితే మేము హక్కుదారులము అని బెదిరించారు. ఈ వాక్యాన్ని సిద్ధం చేయడానికి స్వాములు బసవన్న ముందు సొప్పె మరియు నీరును తీసుకొచ్చి ఉంచినంత మాత్రాన ఆ బసవన్న వాటిని ఆమోదించారనుకుంటారు. దాంతో స్వాములకు సొప్పె స్వామి లేదా సప్పడిసిద్ధ స్వామి అనే పేరు వచ్చింది. దేవాలయము పురాతన పద్ధతిలో నిర్మించబడింది మరియు పూర్వదిక్కుకు మహాద్వారం భవిష్యదు మరియు అందమైనది. ఉత్తర దిక్కుకు మరో ద్వారం ఉంది, ఇది కూడా అందమైనది. దక్షిణ బాగిలు ఎప్పుడూ మూసి ఉంటుంది. పశ్చిమ వైపు సప్పడి స్వాముల మఠం ఉంది. అక్కడ శ్రీ గురువారి ఆవగళ్లు గచ్చులుగా ఉంటాయి. ఆపై ముందు పటాంగణంలో వీరభద్ర దేవుని పూజారుల నివాసాలు ఉన్నాయి. దేవాలయానికి చుట్టూ పెద్ద పెద్ద పటాంగాలను కలిగి ఉన్న పౌళులు ఉన్నాయి. జాత్రి కాలంలో చాలా మంది ఉండటానికి వీటిని చాలా సౌకర్యమైనవి. గర్భగృహం అందమైనది మరియు విటకు చితముగా ఉండేది. ఇది హంపే వాటి త్రిజు చంకాలేను పోలి ఉంటుంది. దేవస్థానం జాత్రి శివరాత్రి సమయంలో జరుగుతుంది. ఈ జాత్రికి సుమారు నాలుగు నుండి ఐదు వేల మంది దూర దూర ప్రాంతాల నుండి తప్పనిసరిగా వస్తారు. ఈ దేవుడు మీద ప్రతి కులమైన ప్రజలు భక్తిశక్తిని కలిగి ఉన్నారు. అందువల్ల దేవుని ప్రసాదాన్ని ఎవరూ భేదభావం లేకుండా పొందుతారు.
దేవాలయంలో లిపుల సముదాయం చాలా పెద్దది. అనేక అందమైన మరియు పురాతన కళాకృషిని బాగా సూచించే మూర్తులు అనేక ఉన్నాయి. శిలాలేఖనాలను పరిశీలించడం ద్వారా అత్యంత ముఖ్యమైన ఐతిహాసిక విషయాలు తెలుసుకోగలగటం అందుకు ఆశించబడుతుంది. ఈ దృష్టిలో తెలుగుదేశంలో ఉన్న ఒక ముఖ్యమైన దేవాలయం ఔ వీరశైవులు యజమాన్యాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రత్యేకమైనది. దీనిపై ఉంటుంది. ఒక కాలంలో వీరశైవుల్లో వీరశైవ మత ప్రచార కార్యక్రమం ఎంత ఘనంగా జరిగిన దానిని బాగా సూచిస్తుంది. మేం గతంలో శివానుభవ లో సరంగదేవ అనే మహాపురుషుడి చరిత్రను వివరించినట్టు ఉంటుంది. ఆయన కర్ణాటక ప్రాంతంలో మాత్రమే కాకుండా తమిళ, తెలుగు సీమలలో కూడా అనేక సాహస కాలక్షేపాలు చేస్తున్నారు. కుంభకోణం పట్టణంలో సరంగమఠమేను ప్రసిద్ధ దేవాలయాన్ని స్థాపించారు. ఆయన మఠాలు బీజాపూర్ జిల్లాలో అనేకం ఉన్నాయి. అదే విధంగా రాజవట్టి సప్పడిసిద్ధమల్లికార్జునస్వామిలు మరియు బీజాపూర్ పట్టణానికి ప్రత్యేక సంబంధం ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే బీజాపూర్ పట్టణంలో ప్రస్తుతం సొప్పె మఠ కి సొప్పయ్య మఠ అనే పేరుతో మఠం ఉంది. ఈ మఠంలో పరిశోధించడం కోసం ఈ కాలానికి రాచవట్టి మఠానికి అనేక పత్రాలను చూపించవచ్చని యజమానులు నాకు చూపించారు. ఈ మఠానికి పరమ మఠాధిపతిగా ఒక వ్యక్తి రాజవట్టి మఠానికి ఈ స్థానం నిర్వహిస్తాడని తెలుస్తోంది. ఈ మఠానికి సంబంధించిన పత్రాల్లో పుణ్యపేశ్వ మాధవరాయ్ అని పేరుగాంచిన వ్యక్తి రాజవట్టి స్వామికి ఇవ్వబడిన మూల సంధి కనుగొనబడింది. అందువల్ల క్రింద కనిపించిన వివరాలు స్పష్టంగా చరివికంకౌతంగా వస్తాయి. ఇవి బోధప్రదమైనవి మరియు వాటిని సంక్షిప్తంగా వివరించబడును. అవి ఏ వేలు అంటే, శక పదహారు వందల తొంభై రెండు వికృతనామ సంవత్సరంలో మేము, అంటే మాధవరాయ పేష్వే, కొత్త కోటేలో పెరిగి ఉన్నప్పుడు మీరు, అంటే స్వాములు, మమ్మల్ని ఆశీర్వాదం కోరారు అని ఇకపై మఠపల్లి అనే గ్రామం మీ గురు సంగనబసయ్య రుద్రముని వారి కంట పడివే రాయమనే వారు అలిపడినప్పుడు దానం అన్ని. ఈ ప్రకారం కడప పటాణ ప్రభువుల్ను ఖరారుగా ఇచ్చారు. కాని ఈ గురుజీలకు దేశం వదులుకుని సాగోలే గ్రామకు హోదా వదిలారు. అందువల్ల ఈ గ్రామానికి వారసులు ఎవరూ ఉండకపోతే, ఇది ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి సంవత్సరాలు గతించినది. భగవంతు త్రియంబకగా చందాదారులు శ్రీవంట కాటా బిన్ వెంకటావధాని సేటు కొలిసేయడం జరిగినది. ఈ ప్రకారం భటజీయవర్లు ఈ గ్రామం నడిపించబడింది. తరువాత గురుమకొండ కోట హైదర్ అలీ వైపు కదిలింది. అప్పుడు అక్కడ మిరాజ్ అల్లిఖాన్ వంటి వ్యక్తి అధికారం పొందగా, అందువల్ల సాగోలే నుండి మీ గురు పంచమతయ్య ఒక మిరాన్ను కలుసుకుని తన సనదును చూపించారు. దాంట్లో మిరా గ్రామం మఠానికి ఖరారుగా చేశాయి. పంచమతయ్య మరణించారు. అప్పుడు వెంకటజీ మీరా కనిష్కంటే ఈ గ్రామం తనవైపు తీసుకున్నాడు. ఈ ప్రకారం ఈ గ్రామం ఇంకా అతనికే తీసుకువంది. అందువల్ల మొదటి విధంగా ఈ గ్రామం మఠానికి పళ్ళగింజగా ఉండాలి అంటూ మేము మీరుగా నిమిషము తీర్చి ఉంచితాము.
దీని ప్రకారం మాకు ఖాతాదారులను అడిగి ఉన్నాము. ఈ సంబంధంలో మఠం యథాల రాచోటి దేవుని కలసి చేరిన తిరిగి వ్యవధి గతమైనది. ఈ ఆయన మధువాడు అని వాడిన కాలంలో గురు సంగనబసయ్యారు. యాస్టరిస్క్ కృప రాచోటి వీరభద్ర.